ఆయన మరణించి నేటితో పదకొండు రోజులు అవుతున్న తండ్రి. ఈ పదకొండు రోజుల సంతాప దినాలను ఈ విధంగా ఈ రోజుతో ప్రభు ముగింపు చేసుకొని రేపటి నుండి జనజీవన స్రవంతిలోని కడిగడం కోసము మీరిచ్చినటువంటి పదకొండు రోజుల సంతాప దినాలను తండ్రితో ఈ రోజుతో ముగింప చేసుకుంటున్నాం. కాబట్టి తండ్రి మీరు దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి, ధైర్యపరచండి, ఓదార్చండి తండ్రి. తండ్రిని కోల్పోయినటువంటి దుఃఖంలో మరి చిన్నాన్నను కోల్పోయినటువంటి చిన్నమ్మ ఎంతగానో విలపిస్తున్నారు, దుఃఖపడుతున్నారు, వేదన పడుతున్నారు తండ్రి. వారిని శాంతింప చేసేటువంటి గొప్ప దేవుడు మీరని విశ్వసిస్తూ బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వినవయ్య ఒక్కసారి బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి పయనించే బాటసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును, వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును. ఇంతలో కనబడి అంతలో మాయమయే, ఇంతలో కనబడి అంతలో మాయమయే, నీటి బుడగలాంటిది జీవితం, నీటి బుడగలాంటిది జీవితం. విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది, విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. ప్రభు క్రీస్తునందు ప్రియులారా, ఉదయకాల సమయం నుండి ఇప్పటి వరకు మనమందరం కూడా చిన్నాన్న కొరకు ప్రార్థనలో గడిపి ఉన్నాం. వేకువజామున సమయమందు ఐదు గంటల సమయంలో సంఘమంతటితో ప్రార్థింప చేసి ఉన్నాం. సమ్మా తోటకు వెళ్ళి సమ్మా తోటలో ప్రార్థించి ఉన్నాం. మధ్యాహ్న కాల సమయం ముందు పన్నెండు గంటలకు దివ్య పూజ బలి ద్వారా ప్రార్థనలో పాల్గొన్నాం. మరి ఇప్పుడు కూడా ఈ యొక్క ఆ భోజనాలకు ముందు చిన్న ప్రార్థన కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమమును ఈ విధముగా దేవుడు ఆశీర్వదించినందులకై, వర్షం వస్తుందని బాగా చాలా బాధపడ్డారు కుటుంబ సభ్యులు. కానీ దేవుని యొక్క ప్రణాళికలో ఈరోజు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణమును అనుగ్రహింపజేసినందులకై దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు మరొకసారి ప్రార్థనతోటి కార్యక్రమాన్ని ముగింప చేసుకుందాం. ఈ ప్రార్థన అయిపోగానే వెంటనే భోజనాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా మరొకసారి చిన్నాన్న యొక్క ఆత్మశాంతి కొరకై, విడవబడినటువంటి కుటుంబం కొరకై ప్రార్థన చేద్దాం.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడనే దేవా, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త, నేనే పునరుత్థానమును జీవమును. నన్ను విశ్వసించు ప్రతి వాడు మరణించినా జీవించును. జీవముండగా బ్రతికుండగా ఎవరైతే నన్ను విశ్వసిస్తారో నమ్ముతారో వారిని అంతిమ దినమందు పునరుత్థాన సమయమందు లేపుతానని వాగ్దానం చేసి ఉన్నావు. అవును తండ్రి, నీ ప్రియ కుమారుడు మరి గంగారపు ఆదం చిన్నాన్న గారిని ప్రభు మీ చేతిలో సమర్పించున్న మట్టికి మట్టిగాను, దుమ్ముకు దుమ్ముగాను, ధూళికి ధూళిగాను పదకొండు రోజుల క్రితం సమర్పించున్నాము. మీరు దయచేసినటువంటి ఆత్మకి మీ దైవరాజ్యంలో కలంతకాలం ఉండుట కొరకై ప్రభు ఈ లోక యాత్ర నుండి పరలోక యాత్రకు మీరు పిలుచుకున్నారు. అతని ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయండి. విడువబడినటువంటి కుటుంబానికి ధైర్యాన్ని, శాంతిని, సమాధానమును, గుండె నిబ్బరాన్ని ప్రసాదింపచేయండి. మరి ముఖ్యంగా రేపటి నుండి జనజీవన స్రవంతిలోనికి అడుగుడడానికి కుటుంబ సభ్యులందరూ కూడా సన్నద్ధమవుతున్నారు. తండ్రి, మీరే ఆత్మతో నింపమని పరిశుద్ధాత్మ శక్తిని వారికి అనుగ్రహింపచేయండి. ఈ ఈ పదకొండు రోజుల సంతాప దినాలను ఎంతో మంది ఎన్నో విధాలుగా విచ్చేసి తండ్రి ఓదార్చి ఉన్నారు, ధైర్యపరిచి ఉన్నారు, గుండె నిబ్బరాన్ని ప్రసాదింపచేసి ఉన్నారు. మా అందరి యొక్క మరి మాటల ద్వారా కుటుంబము ఊరట చెందలేదు. కానీ తండ్రి, మీరిచ్చేటువంటి నిత్య జీవపు కలిగినటువంటి మాటలతో ఓదార్పును పొంది ప్రభువా మరి యొక్క ఇంత మరి కార్యక్రమాన్ని ఇంత ఘనముగా, ఆనందముగా, సంతోషముగా జరుపుకున్నట్టుకు మీరు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క జ్ఞాపకార్థ కూడికకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వారిని మార్గ మధ్యములలో ఎలాంటి ఆటంకములు జరగకుండా సురక్షితమైనటువంటి మార్గం గుండా ఈ యొక్క గమ్యస్థానం చేసినందుకు మీకు వందనాలు. తిరుగు ప్రయాణంలో వారు వెలుచుండగా తండ్రి అదే సుగమమైనటువంటి మార్గమును సుగమం చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తమ తమ గమ్యస్థానాలు చేరినంత వరకు నీ కృపలో భద్రపరచమని, వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, విడువబడినటువంటి కుటుంబానికి శాంతిని, సమాధానమును, గుండె నింబరాన్ని ప్రసాదింపజేయమని యేసు పరిశుద్ధ నామంలో బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మాకు నేటికి అనుగ్రహింపజేయము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మేము మన్నించు. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించు. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనం. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగ్నే. పరిశుద్ధ మరియమ్మ పాపాత్మమైండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థన. పితా పుత్ర పవిత్ర ఆత్మకు మహిమ కలుగును గాక, ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగును గాక. పరిశుద్ధ మరియమ్మ గారా, పునీత జోజప్ప గారా, పునీత అంతని వారా, పునీత మదర్ తెరేసా గారా, శిలువ గుర్తు పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున. దయచేసి ప్రభు క్రీస్తునందు ప్రియులారా, భోజనాలు సిద్ధపరిచి ఉన్నారు. భోజనం చేసే వారందరూ కూడా అక్కడికి వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. వెనుక సైడ్.